దేవుని నామానికి మహిమ కలుగును గాక. పోయిన వారంలో మా బాబుకి సైకిల్ తెద్దామని నేను షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ షాప్ అతను మల్టిపుల్ మోడల్స్ చూపించినారు. వాటిలలో మా బాబు ఒకటి సెలెక్ట్ చేసుకున్నాడు. డాడీ నాకు ఇది నచ్చిందని వచ్చి నాకు చెప్పినప్పుడు నేను ఏం చేసినంటే, దాంట్లో ఒక తండ్రిగా నేను చూడాల్సినటువంటి ఫీచర్స్ అంటే, ఈ సైకిల్ ఈ బాబుకు ఎంతవరకు సెక్యూర్ ఉంది, తొక్కేటప్పుడు ఏమైనా కాళ్ళు చైన్లో పడే అవకాశం ఉందా, ఏమైనా ఒకవేళ స్పీడ్గా పోతే ఏమైనా స్కిడ్ అయ్యేటువంటి టైర్ మోడల్సా ఏమైనా అనేసి ఇలాంటి నేను చెక్ చేసి ఒక ఫైనల్ ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసిన. సో ఒక వస్తువుని పిల్లవాడిగా అతను చూసే ఫీచర్స్ వేరు, మైండ్ మెచ్యూర్డ్ అయినటువంటి వ్యక్తులంగా తల్లిదండ్రులంగా మనం చూసేటువంటి కోణం వేరు. వస్తువు ఒకటే, కానీ పిల్లలు చూసేటువంటి ఫీచర్స్ వేరు, తల్లిదండ్రులంగా మనము ఆలోచించేటువంటి దృక్పథం కోణం వేరు. ఎప్పుడైనా డీమార్ట్కి పోయినా ఎక్కడికైనా పోయినా ఎవరైనా కానీ పిల్లలు ఏదైనా ఒక వస్తువు తీసుకొని వచ్చి నాన్న నాకు ఇది నచ్చింది అంటే మనం ఏం చూస్తామంటే, దీనివల్ల బాబుకి ఏమైనా ప్రమాదం ఉందా, ఏదైనా హాని జరిగేటువంటి అవకాశం ఉందా, అలాంటి వస్తువుని మనము కొనం. మనము చూడండి, పిల్లల కలర్ని చూడొచ్చు, దాని ఫీచర్స్ చూడొచ్చు, కానీ మనం ఏం చూస్తామంటే మెచ్యూరిటీ అయినటువంటి వ్యక్తులంగా మనము దానికి ఉన్నటువంటి సెక్యూరిటీ ఫీచర్స్ మనం ఆలోచిస్తా ఉన్నాం, పిల్లలకి ఏదైనా హాని జరుగుతుందా దీని ద్వారా అని. అలాగే పరిశుద్ధ గ్రంథాన్ని, బైబిల్లో ఉన్నటువంటి విషయాలను కూడా అర్థం చేసుకోవాలంటే మనం మానసిక పరిపక్వత పొందిన వారంగా, మానసిక మెచ్యూర్ అయినటువంటి వ్యక్తులుగా ఉంటేనే మనకు పరిశుద్ధ గ్రంథంలోని విషయాలు అర్థమవుతూ ఉంటాయి. పరిశుద్ధ గ్రంథంలో ఒక మంచి విశ్వాసి అయినటువంటి అబ్రహాము జీవితంతో పాటుగా అదే కాలంలో జీవించినటువంటి అబ్రహాము సోదరుని కుమారుడైనటువంటి లోతు యొక్క చరిత్ర కూడా రాయబడి ఉంది. లోతు పిల్లలు చేసినటువంటి హేయమైన క్రియలు కూడా రాయబడి ఉంది. ఎందుకు రాయబడినాయో ఇది అర్థం చేసుకునే ముందు ఒక చిన్న విషయాన్ని చెప్తా వినండి. మనం చదువుకునే సమయాల్లో లేదా ఇప్పటి కాలంలో కూడా హిట్లర్ యొక్క చరిత్ర కొన్ని పాఠ్య పుస్తకాలలో ఉంటుంది. ఎందుకు హిట్లర్ యొక్క నేను చదువుకునేటప్పుడు అయితే హిట్లర్ యొక్క చరిత్ర ఆ యొక్క సాంఘిక శాస్త్రం సోషల్లో ఉండేది. ఎందుకు హిట్లర్ యొక్క చరిత్రను సాంఘిక శాస్త్రంలో మనం చదువుకోవాల్సి వచ్చిందంటే, చరిత్రలో ఒక హిట్లర్ అనేటువంటి ఒక నియంత ఉండేది, క్రూరమైనటువంటి వ్యక్తి ఉండేది, అతని విధానాలు క్రూరంగా ఉండేది, అతడు ప్రజల్ని హింసించేవాడు. చివరికి ఆయన చరిత్ర ఇలా ముగిసిపోయింది. ఇలా జీవించకూడదు, ఇలా జీవిస్తే ప్రజల యొక్క తిరుగుబాటు ఈ రీతిగా ఉంటుంది, ఇలా నాశనం అయిపోవాల్సి వస్తుంది అనే హిట్లర్ యొక్క చరిత్ర పాఠ్యపుస్తకాలలో చేర్చబడ్డది. కానీ హిట్లర్ లాగా జీవించండి, హిట్లర్ లాగా నియంతగా ఉండండి అని చెప్పడానికి ఆ యొక్క చరిత్ర రాయలేదు. అలాగే పరిశుద్ధుడైనటువంటి దేవుడు, మహాజ్ఞాని అయినటువంటి దేవుడు లోతు యొక్క చరిత్రను పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు రాయడం జరిగింది అంటే, అయ్యా మీరు అబ్రాహాము విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము జీవితాన్ని చదవడమే కాదు, ఆ పక్కనే ఉన్న లోతు చరిత్రను కూడా చదవండి. ఆ లోతు పేరుకు మాత్రమే విశ్వాసి గాని తన ఇష్టానుసారంగా తన మనసుకు నచ్చినట్టు, తన మనసుకు ఏది నచ్చితే ఏది మంచి అనుకుంటే ఆ రీతిగా పోయినాడు, దేవుణ్ణి పట్టించుకోలేదు. పేరుకు మాత్రమే విశ్వాసి కానీ తన సొంత మార్గంలో నడిచి తన కుటుంబాన్ని ఎట్లా నాశనం చేసిండో చూడండి. తన పిల్లల యొక్క విధానం ఏ రీతిగా తయారైందో చూడండి. అతను జీవించిన విధానాన్ని బట్టి అతని భార్య ఒక ఉప్పు స్తంభంగా మారిపోయింది. తన సొంత పిల్లలు ఈ సృష్టికి విరుద్ధమైనటువంటి కార్యాలు జరిగించారు. నైతిక సమాజానికి విరుద్ధమైనటువంటి అనైతికమైనటువంటి క్రియలు చేసి చరిత్రలో చరిత్రహీనులుగా మారిపోయారు. అలా మీరు జీవించొద్దు. ఓ విశ్వాసులారా, ఓ దేవుని ప్రజలారా, మీరు అబ్రహాం వలె జీవించండి, విశ్వాసంతో దేవుని చిత్తానుసారంగా జీవించండి. కానీ లోతులాగా పేరుకు మాత్రమే విశ్వాసి అయినటువంటి లోతు సొంత ఇష్టానుసారంగా అది మంచా చెడా దేవుని దృష్టిలో ఏది ఆలోచించకుండా తనకు ఏది లాభం అనిపిస్తే, తనకు ఏది మంచి అనిపిస్తే తన మనసుకు చేసుకుంటూ పోయాడు. కానీ అది ఒక రోజు తన కుటుంబం మొత్తం సర్వనాశనం అయ్యేటువంటి స్థితికి తీసుకొని వచ్చింది అని దేవుడు ఆ చరిత్ర, లోతు యొక్క చరిత్రను అక్కడ రాసి మనకు ఆ యొక్క పాఠ్య భాగం ద్వారా మనకేం నేర్పిస్తుందంటే, మీరు కూడా లోతులాగా జీవిస్తే, మీరు కూడా లోతులాగా సొంత మార్గములలో నడిస్తే, మీరు కూడా లోతులాగా సొంత క్రియలు చేస్తే లోతు కుటుంబం ఎలా నాశనమైందో, లోతు పిల్లలు ఎలా నాశనం అయిపోయారో, ఎలా చరిత్రహీనులు అయిపోయారో, అలాంటి పరిస్థితి మీ జీవితంలో కూడా వస్తుందని దేవుడు మనకు తెలియపరచడానికి లోతు యొక్క చరిత్ర రాశాడు. దీన్ని అర్థం చేసుకునే విధానం ఉంది. నేను ముందుగా చెప్పాను కదా, మన పిల్లలు ఒక వస్తువును చూసేటువంటి విధానం ఒక తీరుగా ఉంటుంది. తల్లిదండ్రులుగా మెచ్యూర్డ్ అయినటువంటి మన మెచ్యూర్డ్ మైండ్ మెచ్యూర్డ్ అయినటువంటి వ్యక్తులంగా మనం చూసే విధానం వేరుగా ఉంటుంది. కాబట్టి ఒక విషయాన్ని మనము మెచ్యూరిటీ మైండ్ తోటి చూస్తేనే మనకు అర్థమవుతుంది. పరిశుద్ధ గ్రంథంలో లోతు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన దేవునికి విరుద్ధమైనటువంటి జీవితం జీవించిండు. ఆయన విశ్వాసే, పేరుకు మాత్రమే విశ్వాసి, కానీ ఆయన సొదొమ గొమొర్రా అనే ప్రాంతం భయంకరమైన పాపంతో జీవిస్తున్నటువంటి ప్రజల మధ్యలోకి పోయి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పచ్చని ప్రదేశాలను ఆశించి పోయి తన అభివృద్ధి పొందుతానని పోయి తన కుటుంబాన్ని కూడా ఎలా నాశనం చేసుకున్నాడో ఓ విశ్వాసులారా చదివి మేల్కొని లోతులాగా జీవించి లోతులాగా సొంత లాభాలను ఆశించి కుటుంబాలను పాడు చేసుకోవద్దు, మీరు చరిత్ర హీనులు కావద్దు అని దేవుడు ఆ యొక్క ఉద్దేశంతో మనకు లోతు యొక్క చరిత్ర రాసి ఉంచినాడు. అబ్రాహాము లోతు ఆస్తి పంపకాలు వచ్చినప్పుడు ఒక సందర్భంలో అబ్రాహాము ఏమంటాడంటే, నా కుమారుడా, ఇదిగో తూర్పు, నువ్వు తూర్పుకు వెళ్తే నేను పడమటికి వెళ్తా, నువ్వు ఉత్తరానికి వెళ్తే నేను దక్షిణానికి వెళ్తా, నువ్వు కుడికి వెళ్తే నేను ఎడమకి వెళ్తా, ఎటు వెళ్తావో నువ్వు చూసుకో అన్నాడు. ఎందుకంటే అబ్రాహాముకు ఒక ఆశ, నేను ఎటు వెళ్ళినా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్న దేవుడు నాతో ఉన్నాడు, నన్ను ఆశీర్వదిస్తాడు అనేటువంటి ఆలోచనతో అబ్రాహాం ఏమన్నాడంటే, అబ్రాహాము లోతును ఎంతో ప్రేమిస్తుండు. ఎందుకంటే లోతు సోదరుని కుమారుడు, చిన్నప్పటి నుంచి ఆయన ఎంట తీసుకొని వచ్చినాడు. కానీ లోతుకి ఆ మాట అబ్రాహాము చెప్పగలనే, లోతు ఏమనాలి? నా పెదనాయన, నా తండ్రి లాంటి వాడవు నువ్వు, నేను ఎటు వెళ్ళడం మంచిదో నువ్వు చెప్పని అడగాల్సినటువంటి లోతు ఏం చేసినాడంటే కనులెత్తి చూసినాడు సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని. సొదొమ గొమొర్రా ప్రాంతం ఎలా ఉందంటే ఐగుప్తు దేశం వలె పచ్చని గడ్డితో తన పశువులకి తన గొర్రెలకి మేత దొరికేటువంటి ప్రదేశంతో నిండుకొని ఉంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు మాత్రం భయంకరమైనటువంటి పాపులు. కానీ ఆయన ఆ బయటి బాహ్య ప్రపంచాన్ని చూసి, నా తండ్రి నేను సొదొమ ప్రాంతానికి వెళ్ళిపోతానని చెప్పినప్పుడు అబ్రాహాము సరే నీ ఇష్టమని అబ్రాహాము వెళ్ళిపోయి, అబ్రాహాము లోతు వేరైపోయారు. ప్రియులారా చూడండి, అబ్రాహాము ఆలోచించిన విధానం వేరుంది. నేను ఎటు పోయినా నా ప్రభు నన్ను దీవిస్తాడు, నా దేవుడు నన్ను దీవిస్తాడని ఆశించినాడు. రెండో విషయం, నా కుమారుడు అయినటువంటి లోతుకి, సోదరుని కుమారుడు కదా లోతు, అతనికి ఎంచుకునేటువంటి అవకాశం ఇచ్చినాడు స్థలాన్ని, దిక్కుని. కానీ లోతు తన పెదనాయన గురించి, తనను చిన్నప్పటి నుంచి కష్టాలలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నటువంటి తనను ఆదరించి అంతకాలం తనకు తోడైనటువంటి తన తండ్రి లాంటి ఆయన పెదనాయన్ని మర్చిపోయిండు. నాకు ఇటు బాగుంది, నేను వెళ్ళిపోతానని చెప్పినాడు. దాని వెనకాల ఆ పచ్చని మైదానాల ప్రాంతంలో ఉన్నటువంటి సొదొమ గొమొర్రా భయంకరమైన పాపంతో పాపం చేస్తూ జీవిస్తున్నటువంటి ప్రజలు. అక్కడ పోయి జీవించి, అక్కడ ప్రజలతో జీవించి ఆయన కుటుంబం కూడా అంత భయంకరమైనటువంటి స్థితిలోకి, ఏది మంచి ఏది చెడు అని గ్రహించలేనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయింది. ఆ విషయాన్ని మనము చదువుతున్న మనకు అర్థం చేసుకొని మనము ఆ పరిస్థితుల్లోకి వెళ్లకుండా మనం బాహ్య ప్రపంచాన్ని, పచ్చని ప్రదేశాన్ని చూసుకొని లోతు వెళ్ళినాడు. అలాగే విశ్వాసులమైన నీవు నేను బాహ్య ప్రపంచాన్ని చూసి బయటికి వెళ్లకుండా అబ్రాహాము లాగా ప్రార్థన చేసి, దేవా నీ చిత్తం ఏది, నేను ఎటువైపు వెళ్తే నేను ఎటువైపు వెళ్ళినా నువ్వు నాతో ఉండి నన్ను దీవిస్తావని ప్రార్థన చేసుకొని ముందుకు సాగవలసిన వాళ్ళం. కానీ లోతు ఏం చేసిండంటే బాహ్య ప్రపంచాన్ని చూసుకుంటూ విశ్వాసే కానీ ప్రార్థన లేదు, విశ్వాసే దేవుని మీద ఆధారపడటం లేదు, విశ్వాసే దేవుని చిత్త ప్రకారంగా ఆలోచించేటువంటి విధానం లేదు. సొంత ఆలోచన, సొంత నిర్ణయం, సొంత తలంపులతో తన జీవితాన్నే కాదు, తన పిల్లలను, తన భార్యను అందరినీ కూడా దేవునికి విరుద్ధంగా నడిపించి తన సంతానమే చరిత్రహీనులుగా అయ్యారు. దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు కూడా లోతుల సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు, బాహ్యమైనటువంటి వాటిని చూసి ముందుకు సాగి మీ కుటుంబాలను, మీ జీవితాలను చరిత్రహీనులుగా చేసుకోవద్దని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అంతేగాని లోతు చరిత్ర రాయడంలో తప్పేముందనేది నేను అంటున్నా. దేవుడు లోతు చరిత్రను రాసి మనకు జ్ఞానం కలిగిస్తుంది, ఇలా మీరు జీవించొద్దు. మళ్ళీ చెప్తున్నా, లోతు ఎలా అయితే జీవించాడో, లోతు ఎలా అయితే జీవించి సర్వం కోల్పోయి కుటుంబం కూడా చరిత్రహీనులుగా చరిత్రలో కలిసిపోయారు, అలా జీవించకుండా ఉండడానికి దేవుడు మనకు అది రాసి ఇచ్చాడు. అలాగే అబ్రహాము దేవుని చిత్తానుసారంగా జీవించి, దేవుని మార్గంలో జీవించి, దేవునికి అనుకూలంగా, దేవునికి ఏది మంచో అది చేసి ఆయన సంతానం ఈరోజు ప్రపంచంలో మేటైనటువంటి గొప్ప జనాంగంగా, ఈ రోజుకి ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉన్నటువంటి జనాంగాన్ని మనం చూస్తున్నాం. ప్రియులారా, మరి ఈ సందర్భంలో మీరు దేన్ని మీరు ఎంచుకుంటున్నారు? అబ్రాహాము లాంటి జీవితమా? అబ్రాహాము లాగా జీవించి ఆశీర్వాదం పొందుకొని మనకే కాదు మన తరాలకు మనం ఆశీర్వాదకరంగా ఉందామా? లేక లోతులాగా జీవించి, లోతులాగా తన కుటుంబాన్ని కోల్పోయి, తన కుటుంబాన్ని చరిత్ర హీనులుగా చేసినటువంటి ఆ యొక్క నామకార్థపు విశ్వాస జీవితం జీవిద్దామా? మనమే ఆలోచించుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.